Hello everyone, Medical Health Services Recruitment Board ద్వారా రిలీజ్ అయిన Pharmacist exam అప్లికేషన్లో ప్రొఫెషనల్ ఇన్ఫర్మేషన్ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా సి చాలా క్లియర్గా అప్లికేషన్లో ఏం చెప్పారు అంటే, కేవలం గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో వర్క్ చేసిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ మాత్రమే కౌంట్ అవుతుంది అని. Government hospital, state government hospital, state government institutions or state government ప్రోగ్రామ్స్లో ఉన్న కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ వాళ్ళకి మాత్రమే ఎక్స్పీరియన్స్ పాయింట్స్ యాడ్ అవుతాయి. ప్రైవేట్లో కానీ, ప్రైవేట్ మెడికల్ షాప్స్లో కానీ, ఈవెన్ మెడికల్ ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్లో కానీ వర్క్ చేసిన ఆ ఎక్స్పీరియన్స్ సరిపోదు, తీసుకోరు. సో చాలామంది నన్ను అడుగుతున్నారు, ఇది ఇది రూల్ ఏంటంటే ఓన్లీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి. సో మీరు ప్రొఫెషనల్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే అక్కడ ఏమి ఇచ్చారంటే, have you worked in Telangana state government hospital, Telangana state government institution, Telangana state government programs on contract or outsourcing basis. ఇది క్లాస్ కూడా ఇచ్చారు as per three point six of the notification అని. సో ఈ తెలంగాణ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, ప్రోగ్రామ్స్లో కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకి మాత్రమే ఎక్స్పీరియన్స్ కౌంట్ అవుతుంది. ఎస్ అని పెడితే అప్లికేషన్ ముందుకు వెళ్తుంది. అక్కడ ఏమి ఇచ్చారంటే టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, కాంట్రాక్టా outsourcing, type of institution or health facility, మీరు ఎక్కడ వర్క్ చేశారు, అండ్ then district, ఏ డిస్ట్రిక్ట్లో వర్క్ చేశారు, and then hospital health facility, ఆ డిస్ట్రిక్ట్లో హాస్పిటల్ హెల్త్ ఫెసిలిటీ ఏంటి, ఫ్రమ్ డేట్ ఎప్పటి నుంచి, ఎందుకంటే మీరు చేసిన లెంత్ ఆఫ్ సర్వీస్ బట్టి పాయింట్స్ యాడ్ అవుతాయి కాబట్టి చాలా క్లియర్గా ఫ్రమ్ డేటు టు డేటు అడిగారు. టు డేట్ అంటే ఇప్పటికీ వర్క్ చేస్తున్న వాళ్ళు ఆ డే వచ్చిన డేట్ని సెలెక్ట్ చేసుకోండి, ఈ రోజు డేట్ వేయండి, ఇప్పటికీ వర్క్ చేస్తున్నారు కాబట్టి. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇష్యూడ్ బై, ఎవరు ఇష్యూ చేశారు మీకు experience certificate, and upload the experience certificate. See, ఆ సర్టిఫికేట్లో ఖచ్చితంగా మీరు ఎప్పటి నుండి వర్క్ చేస్తున్నారో మెన్షన్ చేసి ఉండాలి. అప్పుడే మీకు ఫ్రమ్ టు ఆ ఎక్స్పీరియన్స్ కౌంటే మార్క్స్ వస్తాయి. సో ఇది కొంచెం మీరు జాగ్రత్తగా తీసుకోండి. తీసుకునే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఎవరు ఇష్యూ చేశారు, డేట్స్ క్లియర్గా మెన్షన్ చేశారు లేదా ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు. సో ఇది చేసిన తర్వాత మీరు ఆ ఫైల్ని అప్లోడ్ చేయాలి, ఆ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. దాన్ని బట్టి మీకు పాయింట్స్ యాడ్ అవుతాయి. మళ్ళీ చెప్తున్నాను, కేవలం state government institutions, state government hospitals, state government ప్రోగ్రామ్స్లో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్ళకి మాత్రమే ఎక్స్పీరియన్స్ యాడ్ అవుతుంది. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ, ప్రైవేట్ క్లినిక్స్, ప్రైవేట్ మెడికల్ షాప్స్లో వర్క్ చేసిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ యూజ్ అవ్వదు. ఇది ఇది as per the rule. So మీరు అనవసరంగా సర్టిఫికేట్స్ అవి అప్లోడ్ చేసినా యూజ్ ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు అడుగుతున్నారు ఏంటి అని. ప్లస్ ఎవరు సర్టిఫికేట్ ఇచ్చారో కూడా మెన్షన్ చేయాలి, ఏ బోర్డు వాళ్ళు లేదా ఎవరు ఇచ్చారు అని. అగైన్ చెప్తున్నాను, మీకు ఇచ్చిన సర్టిఫికేట్లో మేక్ షూర్ that A date నుండి మీరు వర్క్ చేశారో ఆ డేట్ క్లియర్గా మెన్షన్ చేస్తేనే మీకు ఆ లెంత్ ఆఫ్ సర్వీస్ బట్టి పాయింట్స్ యాడ్ అవుతాయి. So make sure your you're getting all these things. I hope this is useful. All the best.